కర్నూలు జిల్లా క్రిష్ణగిరి ఎస్సై జి కృష్ణమూర్తిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కర్నూలు జిల్లా ఎస్పీని పులిచెర్ల గ్రామ నివాసముల దాసరి ప్రమీల కోరారు. కృష్ణగిరి మండలం కటారకొండ సమీపంలో ఉన్న పులిచెర్ల గ్రామంలో వృద్ధ మహిళ మాలదాసరి ప్రమీలకు ఉన్న 11 ఎకరాల పొలాన్ని తమ దురుద్దేశంతో ఆక్రమించుకోవాలని పులిచెర్లకు చెందిన బంధువులు దాసరి మధు బెదిరింపులకు పాల్పడుతున్నాడని, తమపై పలుమార్లు దాడి చేసి భయభ్రాంతులకు గురి చేశాడని తెలిపారు. తమ బంధువులపై జరిగిన దాడిని మంత్రాలయం మండలం చిలకలడోన గ్రామానికి చెందిన మహేష్ ఫిర్యాదు చేశారు. దాడి చేసిన వారిపై క్రిష్ణగిరి ఎస్సై జి కృష్ణమూర్తి ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం బాధాకరమని అన్నారు. భూ కబ్జాదారులతో లక్షల రూపాయల ఒప్పందం కుదుర్చుకొని 65 సంవత్సరాల వృద్ధ మహిళను చిత్రహింసలకు గురి చేస్తున్నారని వారన్నారు. జిల్లా ఎస్పీ కృష్ణగిరి ఎస్ఐపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
అంటే సార్ కొట్టినారు సార్, మీరు రాండి సార్, అక్కడ రాండి, మీ గేట్ దగ్గర కొట్టినారంటే బతుమలాడుతుంటే కానిస్టేబుల్ పంపించినారు. వచ్చి అక్కడ ఉన్న వాళ్ళ ముసలామెను కొట్టినారు, ఎవరు దిక్కులేరు ఆమెకి, ఏం సార్ మీరు ఏందో పట్టించుకోరంటే, అవునా కొట్టారా, సరే సరే సార్ చెప్తాము, నువ్వు డోన్కి వెళ్ళి గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి అది ఎమ్మెల్సీ చేసుకో అని చెప్పినారు. నేను నడవలేని పరిస్థితులు ఉన్నాను సార్. అక్కడ ఆటోకి పంపించినారు. అక్కడ పోయేదానికి 2:30 అయింది. ఇంజక్షన్ వేసినారు. తర్వాత పొద్దున ఎమ్మెల్సీ తీసుకొని పోదమ్మా, ఇప్పుడు మేము స్కానింగ్ తీయలేక లేదన్నారు. పొద్దున ఎమ్మెల్సీ తీసుకొని కృష్ణగిరికి వచ్చినాను.
సరే, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నావు కదా, ఏం కావాలని కూర్చున్నావు? మీకు ఎటువంటి న్యాయం కావాలా మీకు?
నాకు ఆయన ఇటువంటి లంచాలు తీసుకొని నన్ను నా ప్రాణాలు తీపినాక బలి అయినాడు కాబట్టి అటువంటి ఎస్ఐ గారు ఆ స్టేషన్లో ఉండకూడదు. ఇట్లా నా ముసలిదానిపైన ఇంత దాడి చేస్తున్నాడు కాబట్టి వయసు వాళ్ళు అంటే అది ఎవరితో తిరుగుతుందని కూడా ఆయన కేసు పట్టించుకోకుంటే మరి ప్రాణాలు బలి అయిపోయేటివే కదా. మరి అది కాక 5 రోజులకి మళ్ళీ కారేసి 5 మందిని పంపించినాడు అక్కడ. అంటే ఆయన కేసు పట్టించుకోలేనిది కదా. మరి 5 మంది.